వి సి కె పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎన్నికల ప్రచారం యాత్రలో పాల్గొన్న పార్టీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ తోల్ తిరుమావళన్ చిత్తూరు జిల్లాలోని పూతలపట్టు, పలమనేరు, కుప్పం అసెంబ్లీ నియోజకవర్గాలలో వి సి కె పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీరి గెలుపు కోసం ప్రచారం నిర్వహించిన వి సి కె పార్టీ జాతీయ అధ్యక్షులు చిదంబరం, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ తోల్ తిరుమావళన్ కుప్పం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ కుప్పంలో వి సి కె పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గోవిందప్ప పోటీ చేస్తున్నారని, ఆయనకు మద్దతుగా కుండ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అన్నారు.
మాన్యశ్రీ తోల్ తిరుమావళవన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బుద్ధ, బసవ, పూలే, కబీర్, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం. మిత్రులారా, ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర
வாக்களிக்க வேண்டும், வாக்களிக்க வேண்டும் என்று கேட்டு முடிக்கிறேன். நன்றி, வணக்கம். நமது சின்னம், நமது சின்னம், வெற்றியின் சின்னம், வெற்றியின் சின்னம், ஜனநாயகத்தின் சின்னம், சகோதரத்துவத்தின் சின்னம், சமத்துவத்தின் சின்னம், அரசமைப்பு சட்டத்தை பாதுகாக்கும் சின்னம், வெற்றியின் சின்னம். இது சட்டமன்ற தொகுதிக்கு.